రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో శిఖరాగ్ర విజయాలతో విద్యా వికాస్. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై విద్యా వికాస్ ను ఎంచుకోండి. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో వంద పడకలు కలిగిన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి అభివృద్ధికి ప్రతి ఒక్కరూ బాధ్యతతో సహకరించాలని, ఆసుపత్రి సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ తెలిపారు. జంగారెడ్డిగూడెంలో పర్యటించిన ఎమ్మెల్యే రోషన్ కుమార్ ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతున్న రోగులను సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్లో హెచ్డిసి థర్డ్ రివ్యూ మీటింగ్ ఇక్కడ కండక్ట్ చేశాము.
ఈ కార్యక్రమంలో ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ బేబీ కమల, అభివృద్ధి కమిటీ చైర్మన్ గణేష్, వైద్య సిబ్బంది, కమిటీ సభ్యులు, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మరి హాస్పిటల్కి సంబంధించి ఓకే, ఇక్కడేనా డెలివరీ?
కాదండి, పోతవరం.
మరి ఇక్కడికి దేనికోసం వచ్చి?
ఆపరేషన్ చేయించుకుంటూ వచ్చాను.
అవునా, ఓకే. ఎలా ఉంది ఇక్కడ సర్వీస్?
బాగానే అన్నీ బాగానే
డాక్టర్స్, స్టాఫ్ శుభ్రంగా ఉంటున్నాయా?
బాగుందండి.
ఓకే. నేను చూసి డాక్టర్ ఎవరు
ఇంకా చూడలేదు మేడం గారు, చూడలేదు.
చూడలేదా? ఉమ్. ఇప్పుడు అడ్మిట్ అవుతావా ఇట్లా? ఆహా. నీతో పాటు ఎవరు వచ్చారు?
ఆశ వచ్చింది, ఆశ వచ్చింది.
ఆ? ఆశ వచ్చిందా? ఓకే. నేను ఎవరో తెలుసా? నేను చింతలపూడి ఎమ్మెల్యేని. సో మీకు ఇక్కడ సమస్యలు ఉన్నా కూడా మీరు చెప్పొచ్చు. ఇక్కడ కమిటీ ఉన్నారు, సో వాళ్ళతో మీరు ఓపెన్ చెప్పొచ్చు. ఓకేనా? ఎవరైనా డబ్బులు అడిగారా?
అడగలేదు, అడగలేదు.
ఆ? నిజం చెప్పు.
నిజంగా.
మరి హాస్పిటల్కి సంబంధించి అప్డేట్స్ కానివ్వండి, కేస్ ట్రెండ్స్ కానివ్వండి, స్టాఫ్ రిక్వైర్మెంట్స్ కానివ్వండి, అలాగే బిల్డింగ్స్ విషయంలో, ఎక్విప్మెంట్స్ విషయంలో మరి డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే మనము పీడియాట్రిషియన్ షార్టేజ్ ఇక్కడ ఉంది. సో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి టెంపరీగా మనకి ఫుల్ టైం పీడియాట్రిషియన్ వచ్చేంత వరకు త్రినేత్ర హాస్పిటల్ నుంచి డాక్టర్ని ఇక్కడ మనము పర్ పేషెంట్ వైజ్గా కన్సల్టింగ్గా తీసుకోవడం జరుగుతుంది. దానికి per patient two hundred rupees మరి గవర్నమెంట్ హాస్పిటల్ పే పే చేస్తుంది. యా, సో దీనివల్ల మనము ఈ చిన్నపిల్లల కేసుని అడ్రస్ చేయడానికి మరి ఈ యొక్క సర్వీస్ అవైలబుల్ ఉంటుంది కాబట్టి దాన్ని మనందరం కూడా యూస్ చేసుకోవాలి.